హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. Health అనేది మనకు ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదా! లైక్ నైట్ పనుకునేటప్పుడు ఉండే మరి మార్నింగ్ లేచేటప్పుడు ఉంటదా అనే ఒక ఇది కూడా ఉండదు. సో, నాకు అలాగే అయింది. నైట్ నార్మల్‌గానే ఉన్నాను, పర్లేదు. బట్ మార్నింగ్ వచ్చేసి నాకెందుకో తెలీదు చాలా బ్యాక్ పెయిన్ అనిపిస్తూ ఉండింది. లేవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండింది. కాబట్టి నేనేం చేశానంటే ఫస్ట్ మార్నింగ్ నాకు మెలకువ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 7, 8 అయిపోయింది. ఫస్ట్ ఆఫీస్‌కి మెసేజ్ అయితే పెట్టాననమాట మొబైల్‌లోనే. ఆ స్లాక్, జూమ్ అని ఇన్‌స్టాల్ చేసుకున్నాను. సో, కాబట్టి అక్కడే నేనేం ల్యాప్‌టాప్ లాగిన్ అయ్యే అవసరం లేదు. ఫస్ట్ మెసేజ్ పెట్టి ఈరోజు సిక్ లీవ్ తీసుకుంటున్నాను అనేసిని ఆ లీవ్ అయితే పెట్టేశాను. అదయిన తర్వాత నేను లేచేటప్పటికి 11 అయిపోయింది. అంతవరకు నాకు అస్సలు మెలకువ లేదు. ఫుల్ డీప్ స్లీప్‌లో ఉన్నాను. ఆ తర్వాత మా ఆయనే వచ్చి నన్ను లేపిచ్చారు. లేచి బ్రేక్‌ఫాస్ట్ చేసేసి తర్వాత కావాలా అంటే రెస్ట్ తీసుకో అనేసిని. నేను నాకు హెల్త్ ఏమైనా బాలేదు అని అనుకున్నప్పుడైతే నేను ఎక్కువగా రెస్ట్ తీసుకోవడానికే ఇష్టపడతాను. ఇంటి పనులు వేరే అదర్ ప్రయారిటీస్‌ని ఎక్కువగా నేను కాన్సంట్రేట్ చేయను. Because హెల్తే ఇంపార్టెంట్. వేరే టైంలో ఎంత ఆర్గనైజ్డ్‌గా ఉండాలా అని అనుకుంటామో అలాగే అవసరము ఇంకా బిజీగా ఉన్నాము అనేటప్పటికైతే కొంచెము మన ఒక టైమ్ టేబుల్ కానీ, ఒక ఇది కానీ మార్చుకోవడంతో తప్పేమీ లేదు. నేనైతే అలాగే చేస్తాను. ఇప్పుడు నాకైతే పనులైతే ఎక్కువగా చేసే పరిస్థితిలో అయితే నేను లేను. నాకు నొప్పిగా ఉండింది. ఇప్పుడైతే మా ఆయన చేస్తున్నారు. ఎప్పుడే కానీ ఎవరైనా మనకు హెల్ప్ చేస్తున్నారు అనేట్లయితే వాళ్ళు చేసేలాగా మనము యాక్సెప్ట్ చేయాలి యాక్చువల్లీ. మనకు నచ్చినట్లు ఎదుటి మనిషి చేసి పెట్టాలా అనేదొచ్చేసి అంత కరెక్ట్ కాదు. Because all the time వచ్చేసి మనకు నచ్చేలాగా ఇంకొకరు చేయాలా అనేది కుదరకపోవచ్చు. కాబట్టి మనం ఆ ఒక్క అడ్జస్ట్ అయ్యే మనస్తత్వం అయితే నేర్చుకుంటామంటే థింగ్స్ will be smooth అనమాట. అండ్ నేను చాలామంది చూసింటాను కొంచెం ఆర్గనైజ్డ్‌గా ఉండే వాళ్ళకైతే సడెన్‌గా ఇలాంటి ఒక చేంజెస్‌ని ఇమ్మీడియేట్‌గా యాక్సెప్ట్ చేయటం కొంచెం కష్టమైతది. బట్ కొంచెం అలవాటు చేసుకుంటూ వెళ్ళామంటే ఇప్పుడు కొంచెం ఆ రోజుకి ఒక 1 డే, 2 డేస్‌కి అలా ఉండేదంతా ఏ ప్రాబ్లము లేదు. మనము హ్యాపీగా ఉండొచ్చు. ఎదుటి మనిషిని హ్యాపీగా పెట్టొచ్చు. ఆహ్, ఆహ్, వాళ్ళు చేసేటప్పుడు వాళ్ళకి ఇలా చేయండి, అలా చేయండి అని మనము stress తీసుకొని వాళ్ళకి ఇబ్బంది పెట్టేదైతే కరెక్ట్ కాదు. సో, మా ఆయనైతే శనగ్గింజలు అన్నీ క్లీన్ చేసుకొని కొంచెము చట్నీ అయితే చేశారు. నేను కొన్ని రెసిపీకైతే ఐటెమ్స్ ఏమేమి వేయాలనంతా నేను చెప్పాను. ఫస్ట్ టీ అయితే చేసుకొని తాగుదాము అనేసి దాన్నైతే చేసుకున్నాను. తను దోస అయితే పోస్తున్నారు. At the same time chutney కూడా అంతే. పల్లీల చట్నీ, శనగ్గింజలు కదా! సో, ఆ చట్నీ అయితే చేసేసారు. అదయిన తర్వాత ఇక నేను తినేసైతే రెస్ట్ తీసుకుందాం అనేసినే. ఎందుకంటే <coughs> కంప్లీట్‌గా ఇప్పుడు స్ట్రెయిన్ అయినప్పుడు ఇంకా నేనేం చేయలేను. Because next day నుంచి మళ్ళీ వర్కింగ్ ఉంటది. 1 డే లీవ్ పెట్టొచ్చు. 2 డేస్ మాక్సిమము. కాబట్టి ఎంటైర్ డే జస్ట్ పండుకో ఉండటమే. అండ్ స్ట్రెయిట్‌గా పండుకునే దానివల్ల కూడా చాలా బ్యాక్ పెయిన్ అయితే రిలీఫ్ అయితది. రాదర్ దాన్ బెండ్ అయితూ పనులు చేసుకుంటూ ఉండడానికి. వేరే యొక్క పనులంతటూ ఏం చేయట్లేదు. సో, చట్నీ అయితే రెడీ అయిపోయింది. అండ్ దోస కూడా 1 అయితే పోసేశారు.
అండ్ నేను కూడాను నన్ను ఎంత బాగుండేటప్పుడు పుష్ చేసి పనులు చేసుకుంటానో, బాగాలేనప్పుడైతే నాకు చాలా లైక్ లీవ్ తీసుకోవడానికి కానీ ఆఫీస్ నుంచి లైక్ రెస్ట్ తీసుకోవడానికి అంతే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే మనం ఎంత యాక్టివ్గా ఉంటేనే మనకు పనులు అయితే చేసేదానికి అవుతుంది. ఇలా హెల్త్ బాగాలేనప్పుడు అన్నీ చేయాలంటే నిజంగా చాలా కష్టం అవుతుంది. అండ్ బ్యాక్ పెయిన్ అంతా ఇంకా కష్టము ఎక్కువ. అది ఏమవుతుందంటే ఆ సెంటర్ మనకు బ్యాక్ ఉంది కదా, ఆ సెంటర్ బోన్, దాని మీద ఎక్కువ stress అయితే అలా పెయిన్ వస్తుంది. నేనేం చేస్తానంటే నాకు ఎక్కువ పెయిన్ ఉంది అంటే కొంచెం ఒలిని స్ప్రే అప్లై చేసేసి హాట్ వాటర్ బ్యాగ్ పెట్టుకుంటా. ఇదొక్కటి. ఇంకొకటి ఏమంటే బెల్ట్ లాగా వస్తుంది కదా, దాన్ని వేసుకుంటే మనకు కొంచెం ఆ టైట్నెస్కు you feel that flexibility కొంచెం నార్మల్గా ఉంటుంది. నేను కొంచెము వేడివేడిగా టీ అయితే మా ఆయన్ని ప్రిపేర్ చేయమని చెప్పాను. తను ఈరోజు ఇంట్లోనే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు కాబట్టి కొంచెం హెల్ప్ చేయమని చెప్పాను. Because తనకు తెలుసు నాకు ఒళ్ళు బాగాలేదు కదా అనేసి తనే చేసిస్తానని చెప్పారు. And dosa batter already idli batter ఉండింది. సో తనకు ఇడ్లీ అంత బాగా రాదు, దోశ అయితే చేసిస్తారు కాబట్టి ఇక దోశ అయితే చేసుకొనేస్తామని.
మనకు గొంతు రాసుకుపోయినప్పుడు కూడా వేడి వేడిగా ఏదైనా తాగేటప్పుడు కాఫీ, టీ కావచ్చు, లేకపోతే హాట్ వాటర్ కావచ్చు, బాగా రిలీఫ్ ఇచ్చినట్లయితే అనిపిస్తది. మీకు అలాగే అనిపిస్తుందా? నాకైతే చాలా ఇష్టము. వేడి వేడిగా ఏదైనా తాగేటప్పుడు కొంచెం రిలాక్స్‌డ్‌గా ఉంటుంది. నేను అలాగే చేస్తాను. నాదైతే కాఫీ అంతా టీ తాగిన తర్వాత ఇంకా చట్నీ, దోస అయితే రెడీ అయిపోయింది. అండ్ ఎక్కువ టైం అయితే నేను గ్యాప్ ఇవ్వలేదు. త్వరగా తినేసి అయితే పండుకుందాము, ఎక్కువసేపు కూర్చొనేది వద్దు అని నేను ఒక 10 మినిట్స్ గ్యాప్ ఇచ్చి వెంటనే దోస అయితే తినేసాను. తనకెలా వచ్చిందో అలా పోసిచ్చారు. బట్ ఓకే, మేనేజబుల్లే, మరీ అంత మోసంగా అయితే ఉండదు. బాగా చేస్తారు. అట్ the same time నేను చెప్పాను కదా! నాకెవరైనా ఎదుటి మనిషి చేసి పెడుతున్నారంటే వాళ్ళలో తప్పు కనిపెట్టే హ్యాబిట్ అయితే నేను చెయ్యను. ఎందుకంటే నాకు టైంకి, అవసరానికి ఇంత మాత్రం హెల్ప్ చేస్తున్నారు కదా! దానికి హ్యాపీగా ఫీల్ కావాలి అనే అట్లయితే నేను ఖచ్చితంగా అనుకుంటా. అండ్ సమ్‌టైమ్స్ ఇప్పుడైతే కరోనా అయిన తర్వాత అయితే మనకు అట్‌లీస్ట్ కొంచెం వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఉంది. దానికి ముందైతే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండేది కాదు. ఎన్నో టైమ్స్ నాకు ఒళ్ళు బాలేనప్పుడు కూడా తను ఆఫీస్‌కెళ్ళిపోయారంటే నేనొక్కతే ఉండేదాన్ని. ఇంట్లో పండుకొనేసేదాన్ని. అండ్ ఇన్ కేస్ కుదరకపోతే సమ్‌టైమ్స్ తను ఆర్డర్ చేసో, లేకపోతే ఏదైనా తీసుకొనొచ్చి పెట్టేసైతే వెళ్ళిపోయేవాళ్ళు. ఇంకే కంప్లీట్‌గా కుదరదు అనేటప్పటికి అలాంటి రోజులు కూడా ఉన్నాయి. సో, మనము సిట్యుయేషన్ ఎలా అరైజ్ అయితదో దానికి తగినట్లు వెళ్ళిపోవటం అయితే ఈజీ అయిపోతది. ఇంకా ఊరికే దానికని మనం బాధపడటమో, లేకపోతే ఎదుటి మనిషిని బాధ పెట్టటమో, like there is no meaning to it. నేనైతే అలాగే చేస్తాను.
ఇక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ తర్వాత నేను లేచిన వెంటనే స్నానం చేసుకొనొచ్చి ఇల్లన్నీ క్లీన్ చేసిన తర్వాత ఆ పూజ అయితే చేసేసాను. అండ్ నాకు ఆ ఎంటైర్ వెనకటి రోజు రెస్ట్ తీసుకుండే దానివల్ల నాకు నెక్స్ట్ డే కొంచెం నార్మల్‌గా ఉండేదానికి అయింది. అండ్ వర్క్ కూడా ఉండేది నాకు. కాబట్టి నేను త్వరగానే లేచేసాను. పూజ అయితే చేసుకున్నాను. నేను మాక్సిమము ఆ డే పూర్తిగా రెస్ట్ తీసుకున్న దానివల్ల నాకు ఇమ్మీడియేట్‌గా రికవర్ అయ్యేదానికి చాలా పెద్ద ఇబ్బందేం కాలేదు. నేను యూజువల్లీ అలాగే చేస్తాను. హెల్త్ బాలేదంటే ఆ ఎంటైర్ డే పండుకుంటాను. బాగా నిద్ర కూడా వస్తుంది. అండ్ బాగా రిలాక్స్‌డ్‌గా ఫీల్ అయితాము. నెక్స్ట్ డే కల్లా నార్మల్
రొటీన్ అయితే స్టార్ట్ అయిపోతది. నెక్స్ట్ డే తర్వాత నేనైతే ఇక నా ఆఫీస్ వర్క్ అన్నీ కంటిన్యూ అయింది యాజ్ యూజువల్. సో, మీకందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ టిప్స్ అయితే ఫాలో కండి మీకు బ్యాక్ పెయిన్ ఉంది అంటే. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త యూజర్స్ అయితే Subscribe చేసుకోండి. See you all in the next video. Until then take care. Bye bye.